పెండింగ్ బిల్లులు ఇప్పించాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి వినతి పత్రం ఇచ్చేందుకు వెళితే పోలీసులు కేసు పెట్టారని ఆరోపించారు. ప్రభుత్వం పనులు చేసి బిల్లులు ఇప్పించాలని కోరితే కేసులు పెట్టడం ఏంటని ప్రశ్నించారు. బిల్లులు ఇప్పించాలని కోరుతూ ప్రజావాణిలో సోమవారం మెదక్ అదనపు కలెక్టర్ నాగేష్ కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎస్ఎంసీ చైర్మన్లు దుర్గా సాయిలు, శ్రీనివాసులు, దశరథ్, దుర్గయ్య, రమేష్లు మాట్లాడుతూ మన ఊరు మన బడిలో గత ప్రభుత్వంలో స్కూళ్లు మరమ్మతు పనులు చేస్తాం. అప్పటి అధికారులు బిల్లులు ఇస్తామని చెప్పి ఒత్తిడి చేసి మరీ పనులు చేయించారు. అప్పులు చేసి పనులు చేస్తే బిల్లులు రావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
స్కూల్లో నేను మన ఊరి మనబడి స్కూల్ పనులు చేసిన, కాంపౌండ్ వాల్ కట్టిన, నీళ్ళ ట్యాంక్ కట్టిన, కిచెన్ షెడ్ కట్టిన. 2023 నుండి ఇప్పటి వరకు మా మన ఊరి మనబడి బిల్లులు రాక చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎన్నోసార్లు కలెక్టర్ గారికి 5 సార్లు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్ గిట్లా హైదరాబాదు సెక్రటరీకి లెటర్ రాయడం జరిగింది. మేము ఇట్లా ఇంతకుముందుకు సెక్రటరీకి వెళ్ళి కలవడం జరిగింది. మన విద్యాశాఖ కమిషనర్ గారిని కలవడం జరిగింది. అక్కడ ధర్నా చేయడం కూడా జరిగింది. మొన్న 18వ తారీఖు నాడు భట్టి విక్రమార్క గారికి కలవడం జరిగింది. ఆయన వినతి పత్రాలు ఇచ్చిన తర్వాత మాపై ఇక్కడ ఉన్న బాధితునిపై ఇట్లా కేసు చేయడం జరిగింది. దశరథ మీద మెదక్ జిల్లా తరపు నుండి ఇంకా 10 మంది 11 మంది మీద వేరే వేరే జిల్లాల వారి మీద కేసు చేయడం జరిగింది. కనుక ప్రభుత్వం వెంటనే మేము చేసింది ఈ స్కూల్కి చేసినాం సార్, మా ఇంటికి చేయలేదు, ఏ ప్రభుత్వానికి చేయలేదు. చిన్నపిల్లలు మా గాలంలో ఉన్న స్కూళ్ళకు మేము మంచి చేయాలని మేము ఉద్దేశంతో వేరే వాళ్ళు కాంట్రాక్ట్ రాకపోతే హెచ్ఎంసీ చైర్మన్లు మమ్మల్ని మేము హెచ్ఎంసీ చైర్మన్ చేయమంటే చేసినాం. అప్పుడు స్కూల్ చైర్మన్లు, కలెక్టర్లు, DO గారు, ఎంఈఓ గారు చేయమంటే చేసినాము. అప్పుడు ప్రభుత్వం మమ్మల్ని నమ్మించి వర్కులు చేయించి మమ్మల్ని మోసం చేసింది. కనుక ఇప్పుడైనా ఈ ప్రభుత్వము మాపై దయతలిచి మా బిల్లులు, పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని కోరుతున్నాం సార్.